Hello everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? వీడియో పెట్టక చాలా డేస్ అయిపోయింది. సో ఇవాళ అయితే మన మన న్యూ వ్లాగ్ కంటిన్యూ చేద్దాము. ఇవాళ జర్మనీలో బీచెస్ ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇప్పటివరకు మేము బీచ్కి అయితే వెళ్ళలేదు. సో మనకి దగ్గరలో అయితే లేదు, లైక్ మనం two and half three hours travel చేస్తే ఒక బీచ్ ఉంది. సో వెళ్ళి ఇవాళ ఎక్స్ప్లోర్ చేద్దాము. అండ్ ఇవాళ ఏంటంటే రెయిన్ కూడా వస్తుంది. సో అక్కడికి వెళ్ళేటప్పటికి రెయిన్ తగ్గితే బాగుంటుంది. అన్ఫార్చునేట్ అనమాట, బట్ ఓకే, రెయిన్లో బీచ్ ఎక్స్ప్లోర్ చేద్దాము, అదొక special memory. So let's go. So Lokesh ఇవాళ బీచ్ డే అనమాట, సో అందుకని <laughs> very nice. Morning morning seven thirty అయింది. సో అందుకని ఇందాక ట్రైన్లో అంతగా ఎవరు లేరు. అండ్ that rain కూడా వస్తుంది కదా. సో రెయిన్ అయితే like one to two hours మాత్రమే ఉంది. సో తర్వాత మళ్ళీ సన్నీగా ఉంటుంది. ట్వంటీ ఫైవ్ టెంపరేచర్ ఉంది ఇవాళ, బట్ మేము వెళ్ళే ప్లేస్లో ట్వంటీ ఉంది. సో చూడాలి, అక్కడ కూడా రెయిన్ ఉంది, బట్ మొత్తం డే మొత్తం అయితే లేదు, కొంచెం సేపు మాత్రమే ఉంది. సో అది. సో ఇప్పుడు మన మెయిన్ స్టేషన్కి వచ్చాము. ఇది బెర్లిన్ సెంట్రల్ స్టేషన్ అనమాట, హౌప్ట్బాన్హోఫ్ అంటారు. ఇక్కడ నుంచి మనం వేరే ట్రైన్ తీసుకోవాలి, రీజనల్ ట్రైన్ ఆర్ఈ ఫైవ్ అని రోస్టాక్ అనే సిటీ అయితే వెళ్తున్నాము. అండ్ మీన్ వైల్ బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకున్నాము. So breakfast and one coffee. So మన ట్రైన్ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంది. ఇప్పుడు మనం ఎక్కాల్సిన ట్రైన్ ఇదే. సో ఈ ట్రైన్ తీసుకోవాలన్నమాట. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, సో పర్వాలేదు, టైం ఉంది. మీన్ వైల్ సో ఇప్పుడే ట్రైన్ ఎక్కాము అండ్ ట్రైన్ స్టార్ట్ అయింది.
జర్మనీలో ట్రైన్స్ చాలా నీట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చి డబల్ డెక్కర్ ట్రైన్స్ అనమాట. And first class, second class ఉంటుంది. సో జర్మనీలో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడానికి ట్రైన్ జర్నీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ మనం చాలా బెస్ట్ అనమాట ట్రైన్ జర్నీస్ అయితే. ఇప్పుడైతే రోస్టాక్ అనే సిటీ రీచ్ అయ్యాము. ఇక్కడ నుంచి మనం బీచ్ ఉన్న ఏరియాకి అయితే వెళ్ళాలి. అండ్ ఆ ఏరియా నేమ్ వచ్చి వార్నముండే అంటారు. సో దానికి మనం లోకల్ ట్రైన్ తీసుకుని అయితే వెళ్ళాలి. లోకల్ ట్రైన్స్లో పెట్స్ని కూడా అలౌ చేస్తారు. సో అవి అసలు బార్క్ చేయవు అనమాట. పబ్లిక్ ఉన్నా సరే అవి చాలా కంఫర్టబుల్గా అవి కూడా ట్రావెల్ చేస్తాయి ట్రైన్స్లో.
Nada vai mudar você e é por isso. Venha logo, não tem jeito, eu te aceito. Venha logo que eu quero só contigo rolar e te amar. Nada vai mudar você e é por isso. Venha logo, não tem jeito, eu te aceito. Venha logo que eu quero.
So ఈ వార్నముండే అనే సిటీలో the biggest cruise port అనేది ఉంది. జర్మనీలోనే the biggest cruise port అనమాట. ఇక్కడ నుంచి క్రూజ్ షిప్స్ అనేవి స్టార్ట్ అయ్యి వేరే కంట్రీస్కి వెళ్తూ ఉంటాయి. సో ఎవరైనా క్రూజ్ జర్నీ చేయాలనుకున్నప్పుడు ఈ సిటీ వచ్చి ఇక్కడ నుంచి బాల్టిక్ సీ నుంచి ఈ క్రూజ్ షిప్ జర్నీ అనేది చేస్తారు. అండ్ ఇక్కడ మనం వీకెండ్ వచ్చాము. సో అందుకని ఇక్కడ లైక్ చాలా మంది పీపుల్ అయితే ఉన్నారు. చాలా మంది క్రూజ్ షిప్స్లో వాళ్ళు వేరే కంట్రీకి అయితే జర్నీస్ చేస్తున్నారు. అండ్ ఈ రోజు వచ్చి మనం ఇదంతా ఎక్స్ప్లోర్ చేసి బీచ్కి అయితే వెళ్దాము.
Remember the days we were young, wild and free, basic getting sprung. We used to dance the night away, hang out the whole next day, laughing, having fun.
And ఇక్కడ వార్నముండే అనే ప్లేస్లో వీకెండ్న ఇలాగా క్యానో స్ప్రింట్ అనేది నడుస్తోంది. సో క్యానో స్ప్రింట్ అంటే ఏంటంటే లైక్ కాయాక్స్లో ఎవరైతే ఫాస్ట్గా వెళ్ళొస్తారో వాటర్లో వాళ్ళు విన్ అయినట్టు అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తే త్రీ కాయాక్స్ అయితే ఉన్నాయి, అంటే త్రీ బోట్స్. సో ఎవరైతే ఫాస్ట్గా వెళ్ళి మళ్ళీ బ్యాక్ పాయింట్ అనేది వస్తారో వాళ్ళు విన్ అయినట్టు ఈ స్పోర్ట్లో. సో ఈ విలేజ్లో వాళ్ళందరూ అయితే ఇక్కడ ఉన్నారనమాట.
So ein kleines bisschen nass von oben, das stört den Fischkopf nicht.
Boot eins abstoppen. Boot zwei vorwärts.
ఇప్పుడు మళ్ళీ Batch start అవుతుంది. సో మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అని నంబర్స్ ఉన్నాయి.
Boot drei vorwärts.
ఈ నంబర్స్ నుంచి వీళ్ళ Game start అయ్యిద్ది అనమాట.
Boot zwei abstoppen. Boot drei vorwärts.
So ముగ్గురులో ఎవరు ఫాస్ట్గా వెళ్ళొస్తారో వాళ్ళు విన్ అయినట్టు. త్రీ బ్యాచెస్ ఉన్నాయి.
Boot eins stopp.
ఎవరు ఫాస్ట్గా రైడ్ చేస్తారో బోట్ వాళ్ళు విన్ అయినట్టు.
Boot zwei vorwärts.
అండ్ ఆ చివరి వరకు వెళ్ళి రావాలి.
Are you ready? Attention!
So ఇప్పుడు మనం రోస్టాక్ ఎక్స్ప్లోర్ చేద్దాం లోపలికి వెళ్ళి. ఇది సిటీ స్టార్టింగ్ అనమాట. సో ఇక్కడ హౌసెస్ ఇలా ఉన్నాయి. చాలా ఫేమస్ అన్నమాట. చాలా మంది ఇండియన్స్ కూడా ఇండియాకి వెళ్ళేటప్పుడు ఇలాంటి నైఫ్స్ తీసుకెళ్తూ ఉంటారు. ఇండియాలో ఉన్న వాళ్ళకి బాగా కట్ అవుతాయి అంట వెజిటేబుల్స్ కానీ మీట్ కానీ. చర్చ్ ఇక్కడ ఉంది. ఇది లైక్ సిటీ సెంటర్ అనుకుంటా. బాగుంది. వావ్, నాకు ఈ లొకేషన్ చాలా బాగా నచ్చింది. హౌసెస్ అన్నీ ఒకేలా ఉన్నాయి ఇక్కడ. హౌస్, రోడ్స్ చాలా బాగున్నాయి. మీరు చూస్తే చూడండి, ఆవిడ చేతిలో ఉన్న చిన్న డాగ్ పప్పి ఎంత బాగుందో క్యూట్గా. చాలా బాగుంది సిటీ సెంటర్ అయితే. చాలా లైవ్లీగా ఉంది, వింటేజ్ లుక్.
ఇక్కడ చూడండి, సేల్ చేస్తున్నారు రకరకాల డ్రై ఫ్రూట్స్ అనుకుంటా. ప్రస్తుతానికి ఇప్పుడు మేము లంచ్ చేద్దామని చూస్తున్నాము. ఇక్కడ వెజిటబుల్స్ కూడా సేల్ చేస్తున్నారు. వాటర్ మెలన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు లంచ్ కానీ ఒక ఇటాలియన్ రెస్టారెంట్ కనిపించింది ఇక్కడ. చాలా ఓల్డ్ రెస్టారెంట్ అంట. ఇక్కడికి వచ్చాము. మీరు ఫొటోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇటు వెళ్ళాలి బీచ్ కి, సో ఫాలో అయిపోండి. Come Olive, come. Seagull. They will come. Look, look, look. Bye. Say, say bye. Say bye.
Bye.
Bye. We are going to beach.
Where where where?
We are going to beach.
Going
<laughs> Where is the beach? ఏ హో, ఎక్కడికి వచ్చా? My beach వచ్చింది.
బీచ్కి వచ్చాము. చాలా బాగుంది. నాకు ఇవే చాలా నచ్చింది. సీగల్స్ చాలా బాగున్నాయి.
ఏ
సీగల్స్ ఉన్నాయి. వావ్. మనలాగా
<laughs>
చాలా నీట్ గా ఉంది యాక్చువల్లీ. మీరు చూస్తే చాలా నీట్ గా ఉంది బీచ్. నాకైతే బాగా నచ్చింది. చాలా క్లీన్ ఉంది. అసలు ఇంత క్లీన్ ఎప్పుడు చూడలే.
ట్రాన్స్పరెంట్ గా క్లీన్ కనిపిస్తుంది కదా?
వావ్, అవును,
అవును. సో వాటర్ బాగా క్లీన్ గా ఉన్నాయి.
వస్తున్నాయి, వేవ్స్ వస్తున్నాయి. సో జర్మనీలో బీచ్ మాకు ఫస్ట్ టైం, బట్ చాలా క్లీన్ గా ఉంది. ఇంత క్లీన్ గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇసుక కూడా చాలా క్లీన్ గా ఉంది. అసలు ఏం లేవు, ఒక నాన్ వెజ్ స్మెల్ కానీ ఏం లేదు, చాలా నీట్ గా ఉంది. ఆ చాలా మంది ఉన్నారు. సో చూడండి బీచ్.
వాటర్ బాగా చల్లగా ఉన్నాయి. యాక్చువల్ గా నేను స్విమ్మింగ్ చేద్దామని నా డ్రెస్ కూడా తెచ్చుకున్నా, కానీ అదైతే అవ్వదు ఈరోజు. వాటర్ చాలా కూల్ ఉన్నాయి.
ఎస్, మీరు చూస్తే వెదర్ కూడా చూడండి ఎంత బాగుందో, క్లౌడీగా. అయినా సరే
వెదర్ చాలా బాగుంది. మెయిన్లీ
పీపుల్ చూడండి, అయినా సరే స్విమ్ చేసే వాళ్ళు స్విమ్ చేస్తున్నారు.
ఇక్కడ కింద మీరు చూస్తే వాటర్ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా క్లీన్ ఉంది.
సో చాలా వెదర్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే చూడండి చాలా మంది ఉన్నారు ఇవాళ. సో
ఆ.
సీగల్ది.
<laughs>
సో వీడియో కంప్లీట్గా చూసారు కదా, we hope మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మేము కొంచెం సేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అవ్వాలి. అండ్ ఒక మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేయండి మీకు నచ్చితే. Thank you for watching. Have a good day. Bye.